మీ gknews, నిజం మా గళం.
Welcome to G K News. పేద మధ్యతరగతి ప్రజలను దోచుకుంటున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తోట నవీన్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన టీడీపీ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులను గెలుపే ప్రధానంగా ప్రతి కార్యకర్త పనిచేయాలన్నారు. జగ్గంపేట టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం మన బాధ్యత అని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ విధానాన్ని మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది టీడీపీ ప్రభుత్వమేనని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నిమ్మకాయల చిన్నరాజప్ప, సుజనా కృష్ణ రంగారావు, చిక్కాల రామచంద్రారావు, వనమాడి కొండబాబు, ఓర్పుల సత్యప్రభ తదితరులు పాల్గొన్నారు.
ఈ మీటింగ్ ఏర్పాటు నవీన్ చేశాడు. అదేవిధంగా మద్దతు పలకడమే కాకుండా మీ కోరికలు తీర్చడానికి చాలా శపథాలు చేశాడు. ఆ శపథాలు తీర్చడానికి మేము కూడా ఆయనతో భాగస్వాములు అవుతాం. ప్రభుత్వం పూర్తిగా అతనికి అండదండలుగా ఉంటుంది. మరి సెలవు. మీరేమైనా అడిగేది?
తీరుతాను. ఎందుకంటే ఇటువంటి పెద్దలు అందరూ కూడా నాకు సహకరిస్తారు. అలాగే మూడోది విద్య. ఇందాక చెప్పుకున్నట్టుగా విద్య అంతంత మాత్రంగానే మనకు అందుబాటులో ఉంది. అందుకోసం ఒక ఆలోచన చేస్తున్నాను. సాధ్యాసాధ్యాల మీద కూడా నేను ఆలోచన చేయట్లేదు, సాధించి తీరాలి అనేటటువంటి పట్టుదలతోటే ఈనాడు ఆ ఆలోచన చేశాను. విద్య అన్నది సామాన్యుడికి అందుబాటులోకి రావాలి. మన ప్రాంతంలో ఆ అందుబాటులోకి రావాలి అనుకున్నట్టయితే ఒక విశ్వవిద్యాలయాన్నే మన ప్రాంతంలో సాధించుకోవాలి. ఆ విశ్వవిద్యాలయం ఏ రకంగా ఉండాలంటే నూతన విధానంతో అన్ని విద్యలు కూడా అందులో కూడుకుని సామాన్యుడికి ఉచితంగా విద్యను అందించేటటువంటి పరిస్థితులు రావాలి. పీజీ కోర్సుల దగ్గర నుంచి, ఇంజనీరింగ్ దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి అన్ని రకాలుగా ఇటు పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ కానీ, వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కానీ అన్నీ కూడా ఏ స్థాయిలో వాళ్ళకి ఆ స్థాయిలో ఉచిత విద్య ఈ ప్రాంతంలో అందించేటటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి విశ్వవిద్యాలయాన్ని సాధించాలి. ఖచ్చితంగా సాధించి తీరతాను. ఆ రకంగా సామాన్యుడికి ఇక్కడ విద్యని ఉచితంగా అందేటటువంటి పరిస్థితులు కల్పిస్తాను అని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అందుకోసమే ప్రధానంగా నేను ఈనాడు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితులు. ఇక నాలుగోది, ఈ మూడు జరిగిపోయినప్పుడు నిరుద్యోగ సమస్య ఇప్పటికే మన ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉంది. అరకొర చదువులతోటే ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఉన్నత విద్య అన్నదాన్ని మనకు అందుబాటులోకి వచ్చినప్పుడు విపరీతంగా నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది. ఆ నిరుద్యోగ సమస్యని తీర్చాలి అనుకున్నప్పుడు పరిశ్రమలు కావాలి. ఒక పరిశ్రమల ద్వారానే మన ఉద్యోగాల్ని ఉత్పత్తి చేయగలుగుతాం. ఆ పరిశ్రమలు ఇవాళ మా నాలుగు మండలాల్లోనూ నాలుగు పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చి ఆ పరిశ్రమల ద్వారా నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి స్థానికులకు ఉద్యోగాలు వచ్చేటటువంటి విధానంలో ఉండే పరిశ్రమల్ని తెచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ సమస్య తీర్చాలి అనేటటువంటి ఒక ఆలోచనతో ఇవాళ నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని చెప్పేసి మనవి చేసుకుంటున్నా. ఖచ్చితంగా దాన్ని కూడా సాధించి తీరుతాను అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మా నవీన్ ఒక రెండు కార్యక్రమాల్ని ప్రధానంగా తీసుకున్నాడు తన సొంత బాధ్యతతో. అతను చెప్తున్నట్టు.